హాయ్ దోస్తులు, welcome to R F C. ఈరోజు మళ్ళా సరికొత్త ఐటమ్ ఏం పట్టుకొచ్చినా చూసిరుగా, బోటి. ఈ బోటి ఒకటే కాదు, దీంతో పాటుగా గోంగూర కూడా మంచి పెద్ద కట్ట పట్టుకొచ్చిన. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఏంటిది గోంగూర బోటి, ఏ స్టైల్ వేద్దాం, ఎట్లా వేద్దాం, దానికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు గోంగూర బోటి రెండు తీసుకున్నాం కదా. దాని తర్వాత ఫస్ట్ వచ్చేసి పసుపు, ఉప్పు, మిర్చి పౌడర్, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటోలు, ఒక ఎనిమిది పచ్చిమిర్చిలు, కొత్తిమీర. కొత్తిమీర అనేది వెజ్కైనా నాన్ వెజ్కైనా కంపల్సరీ అవసరం. దాని తర్వాత కావాల్సినంత ఆయిల్ రెడీ ఉంది. మనం గోంగూర బోటికి కావాల్సిన పదార్థాలు చూసినాం కదా. ముందైతే బోటి క్లీన్ చేసుకోవాలి. బోటి క్లీన్ చేసుకుని కొద్దిగా పెద్ద ప్రాసెసే అయినా బోటి అనేది నేను క్లీన్ చేసుకుంటాను. దాని తర్వాత గోంగూర అనేది తుంచుకొని, అంటే ఆకులను మొత్తం కట్ చేసుకొని గోంగూరతో ఒక పేస్ట్ తయారు చేస్తా. దాని తర్వాత మనకు gongura boti curry రెడీ అవుతుంది. ఈరోజు అయితే మొత్తం పొక్కిలే, ఎందుకంటే గోంగూర బోటి అనే కాంబినేషన్ చాలా టేస్టీ ఉంటుంది. మనం రెడీ చేసుకుందాం. నీళ్ళు మంచిగా గరమైనాయి. కొద్దిగా ఒక పది సెకండ్లు ఇట్లా మంచిగా అది చేయాలి. ఓకే, మనకైతే బోటి క్లీన్ అయింది మంచిగా. చూసిరుగా, కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఉడకబెట్టుకుందాం. ఒక one and half teaspoon ఉప్పు, అలాగే మనకు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వీటిని మంచిగా కలపాల. కలిపి మనం ఈ బోటి మునిగే అంటే వాటర్ పోయాలి. ఎక్కువ పోస్తే ఏమైందంటే పొంగుతూ ఉంటుంది. పర్ఫెక్ట్ కలిసిందిగా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి ఉడకబెడదాం. ఓకే, అయితే ఒక ఐదు విజిల్ వచ్చేదాకా మనం మంచిగా ఉడికించుకోవాలి. ఐదు నుంచి ఆరు విజిల్లు. అయితే మనం పెట్టుకున్న మూకుడు ఏదైతే ఉందో అది వేడైంది కాబట్టి మనం ఆయిల్ పోసుకోవాలి. దీంట్లో బాగా ఏం అవసరం ఉండదు, ఒక ఫిఫ్టీ ఎంఎల్ మనం, ఎందుకంటే గోంగూరను పర్ఫెక్ట్ మగ్గించాలన్నమాట. ఒక మూడు కట్ చేసుకున్న పచ్చిమిర్చిలు వేసుకొని, రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకున్నాం. గోంగూర కూడా వేసుకోవాలి, కూడా వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచిగా మగ్గిద్దాం.
ఉప్పు వేసుకున్నాం, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని పూర్తిగా ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం మంచిగా. పర్ఫెక్ట్ ఉడికింది మనకు. దీన్ని గ్రైండింగ్ పట్టుకోవాలి, ఎందుకంటే టమాటో అనేది కంపల్సరీ వాడితేనే ఆ ఆ పులుపు ఈ పులుపు మంచిగా అదవుతుంది. మనం ఇప్పుడు దీన్ని పేస్ట్ పట్టుకుందాం. ఓకే, మనకైతే గంజు హీట్ ఎక్కింది. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్, ఎందుకంటే ఇది మంచిగా వేగాలి. మూడు తరిగిన పచ్చిమిర్చీలు, కొంచెం వేగంగానే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తురుముకున్నాయి. ఉల్లిపాయ వేగింది. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయింది. ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక టీ స్పూన్ మనం ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే దీనికి సరిపోయేంత వేసుకోవాలి. మనం మిగతా ఏదైతే ప్రాసెస్ చేస్తామో దానికి సరిపోయేంత వేసుకున్నాం. అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా ఫస్ట్, తర్వాత మళ్ళీ కొంచెం వేసుకున్నాం. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మిర్చి పౌడర్ మనకి ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా మిర్చి పౌడర్ కూడా వేసుకున్నాం మనం. వేసుకొని మంచిగా ఇప్పుడు చిటపట అంటుంది చూసిరుగా ఆయిల్లో. ఈ గరం నీళ్ళే వాడాలి మనం, కూల్ వాటర్ ఎప్పుడైనా వాడద్దు. ఎందుకంటే ఇవి ఎంత ఒక టీ టీ గ్లాసు మనం సింగిల్ టీ తాగుతాం కదా, ఆ గ్లాస్ వాటర్ పోసి ఈ మసాలా మంచిగా కొద్దిగా వేగాలి. ఓకే, చూసిరు కదా బోటి అయితే మనకు రెడీ అయినట్టే. మనం ఇట్లా కూడా తినచ్చు, కాకపోతే మనం గోంగూర బోటి చేస్తున్నాం కాబట్టి పేస్ట్ అయితే పట్టుకున్నాము. గోంగూర పేస్ట్ చేసుకుని మంచిగా కారకారం పుల్ల పుల్లగా సూపర్ టేస్టీ ఉంటుంది ఇది. గోంగూరతో చేసిన ఐటమ్స్ వేరే లెవెల్ ఉంటాయి. ఓకే, మనకైతే గోంగూర బోటి రెడీ అవుతుంది. ఇంకొక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు పడుతుంది, ఎందుకంటే ఈ గోంగూర పేస్ట్ కూడా వేగాలి. మసాలాలన్నీ మంచిగా వేగిన తర్వాత దింపుకొని రోటీ మీద కానీ రైస్ మీద సర్వ్ చేద్దాం. ఓకే, మనకు మళ్ళీ ఒక ఎనిమిది నిమిషాలు మంచిగా ఉడికింది. మనకు గోంగూర మటన్ అనేది రెడీ అయింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఆఖరిగా మనం కొత్తిమీర గార్నిష్ చేద్దాం. గోంగూర ఇదే స్ట్రక్చర్ రావాలి, ఎందుకంటే బాగా వాటర్ వాటర్ ఉండద్దు. ఇట్లా మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చపాతీల మీద రోటీ పుల్కాల మీద వడ్డిద్దాం.
ఓకే దోస్తులు చూసారు కదా, గోంగూర బోటి అయితే రెడీ అయింది. మంచి కలర్ఫుల్గా మంచిగా మెత్త ఉడికి మంచిగా రెడీ ఉంది. ఇక ఆగితే టైం వేస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర బోటి. మామూలుగా అందరికీ బోటి అంటే గుర్తుకొచ్చే ఎక్కువ శనగపప్పు. అట్లా కాకుండా ఈ గోంగూరతోటి వేసుకోవడం అనేది వేరే ఒక టేస్ట్, పుల్ల పుల్ల చాలా బాగుంది ఫ్రెండ్స్.
కొత్తగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
గోంగూర బోటి చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇంటికాడ ట్రై చేయరు పక్కా. సూపర్.
మేము తీసుకున్న బోటి క్వాంటిటీకి ఒక వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాం. దాన్ని క్లీన్ చేసి అది అంటే కేజీ కిలో పావు ఉండొచ్చు. వేస్టేజ్ మరీ ఎక్కువ ఏం పోలేదు, కానీ మేము వేసిన మసాలాలు ఏవైతే ఇంగ్రీడియంట్స్ వాడినామో పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ టేస్ట్ ఉంది. నోట్లో కూడా కరిగిపోతుంది. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.